ప్రభాకర్ రెడ్డి గారు ఉల్లపాడు వారి జత మూడు వేల ఏడు వందల ఇరవై అడుగులు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ బహుమతి బహుకరిస్తున్నారు గౌరవనీయులు గొలమారి తిరుపతి రెడ్డి గారు, సన్న వెంకటరెడ్డి గారు సెకండ్. ఆ యొక్క బహుమతి పట్టుకొని క్లాప్స్ కట్టాలన్నా క్లాప్స్ కట్టాలి మరి ఘనమైన చప్పట్లు బహుకరిస్తున్నారు గౌరవనీయులు గొలమారు తిరుపతి రెడ్డి గారు, సన్న వెంకటరెడ్డి గారు. వారికి కమిటీ వారి సన్మానం, వారికి సన్మానం అండి. బహుమతి దాతకు సన్మానం. ఆ యొక్క మొదటి బహుమతి బహుకరించినటువంటి గొలమారు తిరుపతి రెడ్డి గారికి కమిటీ వారు సన్మానం అండి. సన్మానించి ఆ యొక్క మెమెంటో అందజేస్తున్నారు. మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత ఓకేనండి. రెండో బహుమతి వెనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు బద్దిగా మల్లూరెడ్డి గారు, సన్న పెద్ద వెంకటరెడ్డి గారు. బద్దిగా అల్లూరెడ్డి గారు, సన్న పెద్ద వెంకటరెడ్డి గారు తీయాలి. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలా ఘనమైన చప్పట్లు. బద్దిగా అల్లూరెడ్డి గారు, సన్న పెద్ద వెంకటరెడ్డి గారు బహుకరించారు. వారికి కమిటీ వారు సన్మానం. ఆ ఇక్కడే ఉన్నాను, ఇక్కడే వారికి సన్మానిస్తున్నారు బహుమతి దాత. ఆ యొక్క వారికి సన్మానిస్తున్నారు. రెండో బహుమతి దాతకు కమిటీ పెద్దలు సన్మానించారు. మూడో బహుమతి కంచెల తనీష్ కుమార్ గౌడ్ గారు మల్లపాడు ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. గొలమారు చిన్న సుబ్బారెడ్డి గారు, గొలమారు వెంకట సుబ్బారెడ్డి గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ ఓకే, వారికి సన్మానం.
సన్మానించాలి దాతకు ఆ యొక్క గొలమారు చిన్న సుబ్బారెడ్డి గారు, గొలమారు వెంకట సుబ్బారెడ్డి గారికి కమిటీ సపోర్ట్ పెట్టాలి. పెద్ద ఆయన దాతలకు ముఖ్యం. ఓకే, నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు కనిగిరి గురవారెడ్డి గారు కావాలి. ఆ యొక్క బహుమతి గొలమారు బాలరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు. గొలమారు బాలరెడ్డి గారు, సన్నా వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి గొలమారు బాలరెడ్డి గారు, గొలమారు బాలరెడ్డి గారు. ఓకే అన్న, ఒక్క నిమిషం వరకు అది అయిపోయింది. ఓకే, వారికి సన్మానం అండి, కమిటీ వారు సన్మానించాలి. గొలమారు బాలరెడ్డి గారికి సన్మానం, గొలమారు బాలరెడ్డి గారికి సన్మానం కమిటీ వారు సన్మానిస్తున్నారు. అచ్చుడు వాళ్ళకి చూడాలి, రావాలి. ఓకే, ఐదవ బహుమతి కైవసం చేసుకున్న వారు B S K bulls and command D S R bulls బహుమతి బహుకరిస్తున్నారు. రావి ఈశ్వరరెడ్డి గారు, రావి ఈశ్వరరెడ్డి గారు బహుకరించాలండి. రావి ఈశ్వరరెడ్డి గారు బహుకరించాలి. ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు రావి ఈశ్వరరెడ్డి గారు, సనా వెంకటరెడ్డి గారు. ఓకే, వారికి సన్మానం. ఓకేనండి, మామ అల్లుళ్ళు ఎట్లయినా ఒకటేనా? ఓకే, ఆ యొక్క దాతకు సన్మానిస్తున్నారు కమిటీ పెద్దలు. ఓకే, ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు వెలవారు ఆంజనేయ రెడ్డి గారు, సూర్యుడి పరమేశ్వర రెడ్డి గారు ఇరువురు. ఓకే, వారికి సన్మానం. సెలవులు తీసుకురావాలండి చిన్న గురవారెడ్డి గారు.
ఆ యొక్క ఆరవ బహుమతి దాతకు సన్మానిస్తున్నారు. రావాలండి, రావాలి గురువారెడ్డి గారు, చిన్న గురువారెడ్డి గారు రావాలి. చిన్న గురువారెడ్డి గారు క్లాప్స్ కట్టాలి, ఘనంగా చప్పట్లు మరి. ఓకే, ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు పొందుగుల రుద్రాంజనేయ రెడ్డి గారు, మిట్టమీదిపల్లి వారు. రుద్రాంజనేయ రెడ్డి గారు, మిట్టమీదిపల్లి బహుమతి బహుకరిస్తున్నారు. నవ్య క్లబ్ శ్రీ కందేపు లక్ష్మీ హనుమంతరావు గారి తరపున హనుమంతరావు గారు ఓకేనండి, వారికి సన్మానం, వారికి సన్మానం, వారికి కమిటీ వారు సన్మానిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరినీ కూడా ఈ యొక్క మిట్టమీదిపల్లి గ్రామ ప్రజల తరపున మరియు ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఉదయం ఎనిమిది గంటలకు సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. దాదాపుగా సీనియర్స్ కూడా పది జతలు రావడం జరుగుతుంది. ఆ పోటీలు కూడా రైతు సోదరులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఎన్పిఎస్ నగర్ వచ్చి బ్రహ్మాండంగా కోలాటం ఏర్పాటు చేశారు. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.